అందరికీ నమస్కారం అండి. నరదృష్టిని పోగొట్టే కూష్మాండ దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. భగవంతుని పూజలో దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. దైవానుగ్రహం పొందాలంటే దీపారాధన చేయాలని శాస్త్రంలో చెప్పబడింది. దుర్గాదేవికి వెలిగించే నిమ్మకాయ దీపము, కార్తీక మాసంలో పెట్టే ఉసిరిక దీపము, ఇవన్నీ కూడా ప్రత్యేకమైన దీపాలకు ఉదాహరణలు. అలాగే మరొక ప్రత్యేకమైన దీపారాధన కూష్మాండ దీపం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. కూష్మాండము అంటే గుమ్మడికాయ. హిందూ సాంప్రదాయం ప్రకారము కూష్మాండ దీపము చాలా శక్తివంతమైనది. ఒక వ్యక్తికి దృష్టి దోషము, నరఘోష, శనిగ్రహ దోషాలు, ఆర్థిక సమస్యలు, ఇంట్లో ఎక్కువగా నెగటివ్ ఎనర్జీ ఉండటము, పిల్లలు మాట వినకపోవటము, సంతానం వృద్ధిలోకి రాకపోవటము మొదలైన సమస్యలు ఉన్నట్లయితే కాలభైరవ తత్వం ప్రకారము ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించుకోవాలి. క్లిష్టమైన సమస్యల నుంచి గట్టెక్కటానికి కూష్మాండ దీపం చాలా మంచి పరిహారము. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. కావలసినదల్లా కేవలము భక్తి, శ్రద్ధ, నమ్మకము మాత్రమే. కూష్మాండ దీపము కేవలము ఇంట్లో చేసుకునే దీపారాధన. ఒక చిన్న బూడిద గుమ్మడికాయ తీసుకొని దాన్ని అడ్డంగా కోసి అందులో గింజలు పిక్కలు లేకుండా, లోపల ఏమీ లేకుండా డొల్లగా చేసి పెట్టుకోవాలి. తరువాత గుమ్మడికాయ లోపలి భాగంలో పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అప్పుడు అందులో నల్ల నువ్వుల నూనె పోసి పెద్ద ఒత్తులు 2 వేసి దీపం వెలిగించాలి. దీపారాధన పూర్తయ్యాక ఆ దీపానికి పంచోపచార పూజ చేసి దీపం దగ్గర భక్తి శ్రద్ధలతో కాలభైరవ అష్టకాన్ని చదవాలి. ఈ కాలభైరవ అష్టకాన్ని 11 సార్లు చదివితే మంచిది. కూష్మాండ దీపారాధన బహుళ అష్టమి రోజున కానీ అమావాస్య రోజున కానీ సంకల్పం చెప్పుకొని మనసులోని కోరిక విన్నవించి ఉదయం 4:30 నుంచి 6 గంటల మధ్యలో చేయాలి. ఐశ్వర్యం కోరుకునేవారు ధనయోగం కోసము అష్టమి రోజున చేయాలి. పలుకుబడి జనాకర్షణ కోరుకునేవారు అమావాస్య రోజు చేయాలి. మొత్తానికి 19 అష్టాలు కానీ 19 అమావాస్యలు కానీ ఈ కూష్మాండ దీపారాధన చేయాలి. మొత్తానికి 19 అష్టాలు కానీ 19 అమావాస్యలు కానీ ఈ కూష్మాండ దీపారాధన చేయాలి. కూష్మాండ దీపారాధన చేసిన తర్వాత ప్రసాదంగా ఎండు ఖర్జూరం సమర్పించాలి. ఇక్కడ ఏ దైవం అన్నది ప్రసక్తి కాదు. దీపారాధనే దైవంగా భావించి పూజించాలి. కూష్మాండ దీపారాధన చేసేవారు ఆ రోజంతా పూర్తిగా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భోజనం చేయొచ్చు. నరఘోష, నరదృష్టితో బాధపడేవారు, గ్రహవాస్తు పీడలతో బాధపడేవారు భక్తి శ్రద్ధలతో కూష్మాండ దీపారాధన చేసినట్లయితే జీవితంలో దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అత్యంత శక్తివంతమైన ఈ దీపారాధన వలన జనాకర్షణ కూడా పెరుగుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా కూష్మాండ దీపారాధన చేసినట్లయితే అనేక కష్టాల నుంచి బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.